ఫ్రెండ్స్, నేను మీతో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ మధ్యలో అసలుకు టీవీ ఛానల్స్లలో, యూట్యూబ్ ఛానల్స్లలో ఒక అంశం పైన చాలా మారుమోగిపోతుందండి. అదేంటంటే అక్రమ సంబంధాలు. భార్యలు, భర్తలు అక్రమ సంబంధాలు పెట్టుకొని తమ భర్తను, తమ భార్యను అతి కిరాతకంగా చంపేస్తున్నారు. అడ్డొస్తే పిల్లలు కూడా అడ్డొస్తున్నారనేసి పిల్లలను కూడా కడతీరుస్తున్నారనేసి ఈ మధ్యలో వార్తలు బాగా వినిపిస్తున్నాయి. అయితే మనం ఇలాంటి సంఘటనలు ప్రతి దేశంలో కూడా జరుగుతూనే ఉంటాయి. సో నేను ఈ మధ్యలో విన్నటువంటి టీవీ ఛానల్స్లో అయితేంది, యూట్యూబ్ ఛానల్స్లో అయితేంది, నేను విన్న తర్వాత నాకు ఒక ఆసక్తికరమైన క్వశ్చన్ వచ్చేసిందండి. ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, పాశ్చాత్య దేశాల నుంచి మనం ఒక సంస్కృతిని ఇంపోర్ట్ చేసుకున్నాము, దాని వలన మన యొక్క దేశంలోని కుటుంబ వ్యవస్థ మొత్తం పడిపోతుందనేసి వాళ్ళు ఆ ఎపిసోడ్లో చెప్పారు. వాళ్ళు ఒక టీవీ ఛానల్ వాళ్ళు. నీకు కావాలంటే నేను అది వినిపిస్తాను, ఒకసారి వినండి మీరు.
కలిసి ప్రయాణిస్తూనే పక్కదారులు తొక్కేవారు మరికొందరు. కాలం మారింది, ట్రెండ్ మారింది, వెస్ట్రన్ కల్చర్ వచ్చేసింది. పాశ్చాత్య పోకడలతో సమాజం ఎటో వెళ్లిపోతోంది. మానవ సంబంధాలు మట్టిలో కలిసిపోతున్నాయి. అగ్ని సాక్షిగా బంధువుల సమక్షంలో చేసుకున్న కొన్ని పెళ్లిళ్లకు విలువ లేకుండా పోతోంది. కొందరు కట్టుకున్న భార్యలను ఇంకొందరు.
అయితే ఇల్లీగల్ రిలేషన్షిప్ గురించి కూడా ఛానల్స్లో మాట్లాడుతున్నారు కొంతమంది. illegal relationships, ఈ illegal relationships అనేటివి అమెరికాలో ఎలా ఉంటాయి అనేది దాని గురించి మీకు బొత్తిగా తెలియదు అనుకుంటాను. ఇది ఎస్పెషల్గా మీకు కాదండి, టీవీ ఛానల్స్ వాళ్ళకి తెలియదు అనుకుంటాను. ఎంతసేపు పాశ్చాత్య సంస్కృతి వలన మన దేశం యొక్క వ్యవస్థ మొత్తం పాడైపోతుందని చెప్తున్నారు. కానీ పాశ్చాత్య సంస్కృతిలో ఈ యొక్క మ్యారేజ్ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అనేసి మీకు అది టీవీ ఛానల్స్ వాళ్ళకు బహుశా తెలియకపోవచ్చు. వాళ్ళు సరి అయిన జ్ఞానం సంపాదించక టీవీలలో మారు మోగిస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఒక్కసారి పెళ్ళైన తర్వాత అమ్మాయి సీత అవుతుంది, అబ్బాయి రాముడు అవుతారండి. ఎస్, పెళ్లి కాక ముందుకు తన గర్ల్ ఫ్రెండ్, తన భార్య ఎవరెవరితో శారీరక సంబంధం ఉంది అని తెలిసినా కూడా వాడు ఏమన్నాడు. అమ్మాయి కూడా తన భర్త ఎవరెవరితో శారీరక సంబంధం ఉందని తెలిసినా కూడా భార్య కూడా ఏమన్నాడు. కానీ పెళ్ళైన తర్వాత మాత్రం కంటిన్యూ చేస్తే మాత్రం చాలా సీరియస్ ఇష్యూస్. దీనిపైన 50 రాష్ట్రాల్లో కొన్ని కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇక్కడ దానికి కొంత చట్టబద్ధత ఉంది.
సో, కాబట్టి పెళ్ళైన తర్వాత మాత్రం చాలా నిష్ఠగా ఉంటారండి. ఎవరో ఒకరు 1000 మందిలో ఒకరిద్దరు ముగ్గురు అట్లా, అది కూడా వాళ్ళు తాగిన మైకంలో కావచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్యలో వాళ్ళ యొక్క శృంగారంలో తృప్తి పొందకపోతే, ఒకరు అంటే భాగస్వామిలో ఎవరన్నా ఒకరి నుంచి తృప్తి పొందకపోతే అలాంటి వాళ్ళు కొంచెం ఇలా పక్కదారిన పట్టొచ్చు. అయినా కూడా వాళ్ళు మ్యారేజ్ రిలేషన్షిప్ బ్రేకప్ చేయరు వాళ్ళు. అది ఎక్స్ట్రీమ్ కండిషన్స్ వెళ్తే మాత్రం చేస్తారు. అంటే జనరల్గా చేయరు. ఇంకా మీరు అమెరికాలో, ఇంకా ఇప్పుడు అమెరికా అంటే క్రిస్టియన్స్ కదండి. ఈ క్రిస్టియన్స్లలో కొన్ని రకాల జాతులు ఉన్నాయి. వాళ్ళలో ఎట్లాంటివి అంటే ఇప్పుడు మన దేశంలో ఇంత ముందుకు భర్త చనిపోతే భార్య ఇంకా ఎప్పుడు విధవరాలుగానే ఉండేది కదా. అంటే అంతటి స్థితి అంటే ఎట్లా ఉండేది, అలాంటి స్థితి కూడా అమెరికాలో కొన్ని క్రిస్టియానిటీలో కొంతమందిలో ఉంది. అంటే భర్త చనిపోతే ఇక భార్య పెళ్లి చేసుకోదు, అలానే నన్నుగా ఉండిపోతుంది అన్నట్టు. సో ఇలాంటివి ఉన్నాయి అసలుకు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే అమెరికాలో తెల్లవాళ్ళు ఈజీగా పడిపోతారు, వాళ్ళకు వాయు వరుసలు ఉండవు, అండ్ ఈజీగా వాళ్ళు అడిగినా కూడా ఓకే అంటారు అనేసి చాలా రాంగ్ కన్క్లూజన్కి వస్తారు మీరు ఇది టీవీ ఛానల్స్ వాళ్ళు. సో నేను ఇదే మాట్లాడుతున్నాను అసలు. పెండ్లైన తర్వాత ఒక సీత ఒక రాముడు అవుతారండి. వాళ్ళలో వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళు కుదరకపోతే ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు సహజీవనం చేసే ముందే, చేసే సమయంలోనే వాళ్ళ యొక్క అభిరుచులు కావచ్చు, అలవాట్లు కావచ్చు, ఇంకా టేస్ట్లు కావచ్చు, హాబీస్ కావచ్చు, ఇవన్నీ కలిసిపోతేనే వాళ్ళు పెళ్లికి ముందుకెళ్తారు. అయితే శృంగారం అనేది పెళ్లికి ముందు దాన్ని పెద్దగా కన్సిడర్ చేసుకోరు. మన దేశంలో it's serious thing, ఇక్కడ పెద్దగా పట్టించుకోరు. కానీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మాత్రం తన భర్త కానీ తన భార్య కానీ వేరే వాళ్ళతో ఇలా ఉంది అని తెలిస్తే మాత్రం చాలా సీరియస్ కేసు. ఇక్కడ కొన్ని స్టేట్లలో అది క్రైమ్ ఉంటుంది, కొన్ని స్టేట్లలో ఈజీగా విడాకులు తీసేసుకుంటారు, రకరకాలుగా ఉంటాయి అసలు. సో మీరు ఈ విషయాలు తెలుసుకోకుండా పాశ్చాత్య సంస్కృతిని మనం తీసుకొచ్చి మన దేశం యొక్క సంస్కృతిని పాడు చేస్తున్నాం అంటే, ఒక సంస్కృతి, ఒక దేశం యొక్క సంస్కృతి గురించి మాట్లాడేటప్పుడు గౌరవించాలి. గౌరవించడమే అది మన యొక్క మన సంస్కృతి గొప్ప అవుతుంది. నువ్వు వేరే సంస్కృతి తక్కువ చూపించే మన సంస్కృతి గొప్ప ఎలా అవుతుందండి? కాదు కదా. సో దయచేసి చెప్తున్నాను, ఈ టీవీ మీడియా వాళ్ళు కూడా ఇలా వేరే దేశం యొక్క సంస్కృతి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని చెప్తే బాగుంటుంది. ప్రతిసారి మీరు పాశ్చాత్య సంస్కృతిని తీసుకొచ్చేసి మన దేశ సంస్కృతిని పాడు చేస్తున్నారు అంటే పాశ్చాత్య దేశాలలో ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళ? పాశ్చాత్య దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క అక్రమ సంబంధాలు కలిగి ఉంటారా? కాస్త జ్ఞానం ఉండి ఆలోచించాలి ఈ టీవీ వాళ్ళు. సో నేను అందుకనే ఈరోజు నేను ఈ విషయాలు చాలాసార్లు విని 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 ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అసలుకు. ఇప్పుడు మేము చాలామంది ఉన్నామండి అమెరికాలో, మన ఇండియన్స్ ఎంతమంది లేరు, ఎంతో మంది ఉన్నారు. మేము చూస్తున్నాం కదా, తెల్లవాళ్ళు ఎలా ఉంటారు, మన వాళ్ళు ఎలా ఉంటారు.
అక్రమ సంబంధాలు కొన్ని ప్రతి దేశంలో ఉంటాయండి. కానీ అమెరికానే అంటే పాశ్చాత్య దేశాలే వాటికి ఒక ట్రెజరు ఆఫ్ అక్రమ సంబంధాలకు అనేసేసి ఏదో చెప్తూ మిస్లీడ్ చేస్తున్నారు ఈ టీవీ వాళ్ళు. సహజీవనం. ఈ సహజీవనం అనేది ఎప్పటినుంచో ఉంది. పెళ్లి కాకముందు వాళ్ళు కలిసి జీవించవచ్చు, కలిసి జీవితాన్ని పంచుకోవచ్చు, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. వాళ్ళు శారీరక శృంగారాన్ని కూడా పంచుకుంటారు, అందులో డౌట్ లేదు. కొంతమంది జెన్యున్గా ఉంటారు, కొంతమంది కలుస్తుంటారు. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ సంస్కృతిని మన దేశంలో సుప్రీంకోర్టు డిక్లేర్ చేసింది, ఓకే మన దేశంలో కూడా ఇది లీగల్ అనేసి. కానీ లీగల్ చేసే ముందు కొన్ని పద్ధతులు, కొన్ని చట్టబద్ధత దానికి అనేది ఎంతవరకు ఉందనేసి ప్రజల జనాల్లోకి అది పూర్తిగా వెళ్ళలే. ఇక్కడ మాత్రం సహజీవనం చేసేటప్పుడు దానికి కొంత చట్టబద్ధత ఉందండి. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే ఎలాంటి కాన్సిక్వెన్స్ ఎదుర్కోవాలి, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. దాని ప్రకారం చట్టం ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా సహజీవనం కలిసిన ఇద్దరు కలిసి ఉన్నప్పుడు అమ్మాయి మీద అబ్బాయి చెయ్యి వేసాడు అనుకో, అమ్మాయి డైరెక్ట్ ఫోన్ చేసేది ఎవరికి, పోలీసులకు ఫోన్ చేసేసి ఇతన్ని అరెస్ట్ చేయించవచ్చు, ఫిజికల్ అబ్యూజ్ కింద ఇతను అరెస్ట్ చేయించవచ్చు. మరి ఇండియాలో ఆ విధంగా చేస్తారా? చేయరు. ఎంతవరకు ఆగుతారంటే అసలు అమ్మాయిలు వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యేంత వరకు ఆగేసేసి అప్పుడు ఈ అబ్బాయికి బోరు కొట్టడము, లేకపోతే ఒకరిపైన ఒకరికి శృంగారపరంగా బోరు కొట్టడము, అప్పుడు విడిపోతారు, బ్రేకప్ అంతే సింపుల్గా. సో అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కంప్లైంట్ చేయడం, అమ్మాయి అబ్బాయి ఇంటికి వెళ్ళి ధర్నా చేయడం, ఇవన్నీ చూస్తుంటాం మనం అసలు. అయితే మరి ఇది సహజీవనం అనేది ఇక్కడ ఉంది, దీనికి ఒక చట్టబద్ధత ఉంది. దీనికి అమ్మాయికి ప్రెగ్నెంట్ వస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇవన్నీ లెక్కలు ఉన్నాయి. ఈ లెక్కలన్నీ నేను తర్వాత చెప్తాను. కానీ మరి ఈ సహజీవనం పద్ధతి మరి ఇంపోర్ట్ చేసుకున్నారు కదా ఇండియాలో కూడా. మరి ఇండియాలో కూడా అందరూ సహజీవనం అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అసలుకి ఈ చట్టబద్ధత ఏంటంటే మేము ఇద్దరం కలిసి శృంగారం చేసుకోవచ్చు, దానికి చట్టబద్ధత ఇచ్చినట్టుగా ఉంది అసలు ఇండియాలో. ఓకే, నేనేం తప్పుగా మాట్లాడతలేనండి. చాలామంది ఈ మధ్యలో బాగా ప్రాబ్లమ్స్ వచ్చేసి బయటకు వచ్చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు అసలు. అయితే ఇప్పుడు సహజీవనం ఓకే, దాన్ని వదిలిపెట్టేసండి. అయితే అందుకనే నేను ఈరోజు మీ ముందుకు రావాలనిపించేసింది, నాకు చెప్పాలనిపించేసింది అండి. సో నేనైతే చెప్తున్నాను ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్ ఇది కామన్ అయినప్పటికీ కూడా పెళ్ళైన తర్వాత మళ్ళీ చాలా స్ట్రిక్ట్గా ఉంటారండి. ఎటువంటి పొరపాట్లు వాళ్ళు చేయరు, చాలా అదిగా ఉంటారు. ఇప్పుడు ఇండియాలో కూడా లివింగ్ రిలేషన్షిప్ వచ్చేసేసింది. ప్రతి చేసుకున్న వాడికి ఒక పవిత్రమైన భార్య, ఒక పవిత్రమైన భర్త దొరుకుతాడనేసేసి నమ్మకం కూడా జనాల్లో పోతుంది అసలుకు. ఇది మార్పు అనేది ఒకరిని చూసి, అంటే ఈ చెడు మార్పు, ఒకరిని చూసి నువ్వు అలాంటి మార్పు నువ్వు కోరుకోవడం తప్పది. అదే మంచి మార్పయితే ఆ మార్పును కోరుకో. ఒక నీకు నచ్చని మార్పు, మన దేశ సంస్కృతి కాని మార్పు నువ్వు కోరుకొని, తెచ్చుకొని, నువ్వు మార్చుకుంటే అది నీ తప్పవుతుంది. రైట్? సో, ఏ దేశానికి ఉన్నటువంటి సంస్కృతి ఆ దేశానికి ఉంటుంది. సో, ఆ సంస్కృతిని మనం గౌరవించాలి ఎప్పుడే గాని. అంతేగాని అది నీచమైన సంస్కృతి, మనది గొప్ప సంస్కృతి అనేసేసి చెప్తేనే అది నీది నీచమైన సంస్కృతి అవుతుంది. సో, కాబట్టి టీవీ మీడియా వాళ్ళు కూడా ఇంకొకసారి ఇలాంటి అక్రమ సంబంధాల గురించి మాట్లాడేటప్పుడు పాశ్చాత్య సంస్కృతిని మాత్రం తీసుకొస్తే మాత్రం ఇది చాలా తప్పవుతుంది. అది గమనించవలసిందిగా నేను కోరుతున్నాను.